కాదని. యమధర్మరాజు పాశహస్తుడైన తన పనివాణ్ణి చూచి, తన కింకరుణ్ణి చూచి, బాబు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరినైనా తీసుకొనిరా, ఎవరి మీదైనా అధికారం చలాయించు, కానీ విష్ణు భక్తుల జోలికి మాత్రం వెళ్ళవద్దు. ప్రభురహం వైష్ణ అన్యనునాం న వైష్ణవానాం అని చెప్పాడు. చెప్తూ సకల ప్రపంచంలో రకరకాల రూపాల్లో ఉండే తత్వమే విష్ణుతత్వము. అది ఎలాగా అంటే మనం వేసుకునే ఆభరణాలు రకరకాలుగా ఉన్నప్పటికీ ఆభరణములన్నీ బంగారముతో చేసినప్పుడు బంగారమే అంటాము అంటూ ఇంకో ఉదాహరణ కూడా చెప్తున్నాడు. అంచేత నీవు జాగ్రత్తగా ఉండి విష్ణు సంబంధము కలిగిన చోటికి మాత్రం వెళ్ళవద్దు. క్షితితల పరమాణువో అనిలాంతే పునరపియాంతి యథైవ యథైవతాం ధరిత్ర్యా. నేల మీద ఎన్నో రకరకాల కణాలున్నాయి, దుమ్ము కణాలున్నాయి, ఎగిరే కాగితం ముక్కలున్నాయి, గడ్డి పరకలున్నాయి. ఓ పెద్ద గాలి వీచింది. గాలి వీచగానే ఏమవుతుంది? ఈ గడ్డి పరకలు కానీ, కాగితం ముక్కలు, ధూళి కణాలు, దుమ్ము ఇవన్నీ గాల్లోకి ఎగిరాయి. గాల్లోకి ఎగిరి ఆ గాలి అయిపోయిన తర్వాత ఆకాశంలోకి ఎగిరినవి అక్కడే ఉంటాయా? లేవు, తిరిగి నేల మీదకి చేరతాయి. అంటే ప్రచండమైన వాయువు వీచినప్పుడు నేల మీద ఉండే రకరకాల కణములు కానీ లేదా చెత్త కానీ చెదారం కానీ ఇవన్నీ కూడా ఆకాశంలోకి ఎగిరినప్పటికీ గాలి మళ్ళీ శాంతించగానే మళ్ళీ నేలని చేరతాయి. ఇదే పద్ధతిలో సుర పశు మనుజాదయ తథాంతే గుణకలుషేన సనాతనేన తేన. అలాగే ఈ పశువులు, మనుష్యులు, సురలు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళంతా కూడా ప్రళయకాలం కంటే ముందున్న సృష్టి కాలము లోపల రకరకాల రూపాలతో ప్రపంచమంతా తిరుగుతారు. తిరిగిన తర్వాత ప్రళయకాలంలో ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళంతా స్వామి లోపలే చేరతారు. అంచేత స్వామి తప్ప వేరు పరతత్వం లేదు. హరిం అమరగణార్చిత పాదపద్మం ప్రణమతి యః పరమార్థతో హిమర్చ తం అపగత. ఒక్క మాట చెప్తాను, శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసిన వాడు ఎవడున్నాడో వాడి జోలికి మాత్రం నువ్వు వెళ్ళవద్దు. ఎందుకంటే వాడు ఎప్పుడైతే భగవంతుడి మీద అనన్యమైన అపేక్షతో అనన్యమైన భక్తితో ఆరాధన చేశాడో వాడికి పాపాలన్నీ పోతాయి, విష్ణు వాడిని కాపలా కాస్తుంటాడు. అలాంటి సందర్భంలో పొరపాటునైనా నువ్వు గనక అక్కడికి వెళ్ళావో ప్రమాదం జరుగుతుంది, వాడికి దూరంగా జరిగిపో. ఎంచేత సమస్త పాపబంధం, వాడికి పాపబంధాలన్నీ తొలగిపోయాయి, అంచేత నువ్వు వాడి నుంచి తొలగిపో. ఎలాగంటే వ్రజ పరిహృత్య యథాగ్నిం ఆజ్యసిక్తం. నిప్పు ఉంది, నిప్పుంటే పక్క నుంచి వెళ్ళు, ఇబ్బంది లేదు, ఆ నిప్పు నిన్ను కాల్చదు.
కానీ ఆ నిప్పు మీద గనక నెయ్యి వేసినట్టయితే భగభగభగ మండుతోంది, ఆ జ్వాలలు ఇటుపక్క కూడా వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి నువ్వు? ఆ మంట దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచే పోవాలి. అంతే తప్ప నిప్పుగా ఉన్నప్పుడు నన్ను ఏం చేయలేదు కదా, మంట నన్ను ఏం చేస్తుని వెళ్ళావనుకో నీ ఒళ్ళు కాలుతుంది. అలాగే ఇక్కడ భక్తుడు అన్నవాడు అగ్ని వంటివాడు. శ్రీ మహావిష్ణువు ఎలాంటివాడు? ఆ భక్తుడని అగ్ని లోపల వెయ్యబడిన నెయ్యి వంటివాడు. అంతటి పవిత్రత ఉంటుంది. అసలే నిప్పు, నిప్పు అన్ని దోషాలు తొలగిస్తుంది. దాంట్లో నెయ్యి కూడా వేశాం, నిప్పు మరింత బాగా మండింది, దోషాలన్నీ పోయాయి. ఇది జరిగేది. అంచేత పొరపాటును కూడా అలాంటి భక్తుల జోలికి వెళ్ళవద్దు. భక్తుడు భటుడు కొంచెం తెలివి తక్కువ వాడు గత మళ్ళీ అడిగాడు, అయ్యా మీరు చెప్పింది బాగానే ఉంది, విష్ణు భక్తుల దగ్గరికి వెళ్ళొద్దన్నారు, మరి లోకంలో చాలామంది అందరూ ఒకే రకంగా కనిపిస్తారు, వాళ్ళు భక్తులు అవునో కాదో చెప్పడం ఎలా?